శ్రీకృష్ణ యాదవ్ సంఘం యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షులు పుట్టా వీరేష్ యాదవ్ గారు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి రేపు జరగబోయేటువంటి బడ్జెట్ సమావేశాలలో ఎన్నికల ముందు ఏదైనా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో గొల్ల కురుములకు కేటాయించవలసినటువంటి బడ్జెట్ మరియు అదేవిధంగా గత ప్రభుత్వం కంటే ఎక్కువ గొల్ల కురుముల యొక్క గొర్రెల యూనిట్ ఏదైతే ఉందో గత ప్రభుత్వం 1,75,000 ఇవ్వగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినట్లయితే 2 లక్షల రూపాయల వరకు కూడా కేటాయిస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ క్రమంలో కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు గుండుబోయిన సురేష్ యాదవ్, ఇక శ్రీకృష్ణ యాదవ్ సంఘం జిల్లా యువజన అధ్యక్షులు యాకల రమేష్ యాదవ్, అదేవిధంగా జిల్లా నాయకులు నక్కల చిరంజీవి యాదవ్, యువజన విభాగం మండల ప్రధాన కార్యదర్శి శ్రీరామ్ శరత్ యాదవ్, అదేవిధంగా యాదగిరిగుట్ట యాదవ్ సంఘం మండల నాయకులు చుక్కల రాము యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
రైతు బంధు కూడా మీరు ఒక ఆంక్షలు పెట్టిరు, ఆంక్షలు కూడా ఎత్తివేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే మేము మాంసోత్పత్తి గొర్రెల కాపకం పెంపకం ఎలా చేస్తామంటే మేము పొలాలు మేపం, మేము పొలాలకు వేస్తామంటే బాగుండదు. మేము మరి కంచెలలో చెట్లు చేమలు మేపుకొని మేము బతాం కాబట్టి జీవనోపాధి చేస్తాం కాబట్టి మాకు మరి పొలం అయితేనే ఇవ్వకుండా మరి అది ఎత్తివేసి మాకు కంచెలకు కూడా యాదవులకు ప్రత్యేకంగా అది మీరు దృష్టిలో పెట్టుకొని రైతు బంధు కూడా యాదవులకు అన్ని విధాల భూమి ఎంత అవుతుందో అంత భూమికి రైతు బంధు వేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి యాదవులు మరి రాష్ట్రంలో మంత్రివర్గంలో కూడా యాదవులకు సముచిత స్థానం లేదు కాబట్టి మీరు తక్షణమే మంత్రివర్గ విస్తరణ జరుగుతూ ఉందని చెప్తా ఉన్నారు కాబట్టి ఆ మంత్రివర్గ విస్తరణలో యాదవులకు మంత్రి పదవులు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మీరు ఈ రోజు బడ్జెట్లో మాకు యాదవులకు గొల్ల కురుమలకు ఏదైతే ఇస్తామని మాట నిలబెట్టుకోకుంటే స్థానిక సంస్థల్లో ఎలక్షన్లో మేము మా చెత్త చూపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి అది మీరు గమనించి మా జాతికి మేలు చేస్తారని కోరుకుంటూ, అదేవిధంగా మీరు ఈ బడ్జెట్ లో మాకు బడ్జెట్ కేటాయిస్తారని, బడ్జెట్ సమావేశంలో బడ్జెట్ కేటాయిస్తారని చెప్పి ఆశిస్తూ మరి ఈ రోజు ఈ ప్రెస్ మీట్ వేయడం జరిగింది. కాబట్టి మా మాట నిలబెట్టాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. జై రైతు బంధు కూడా మీరు ఒక ఆంక్షలు పెట్టిరు, ఆంక్షలు కూడా ఎత్తివేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే మేము మాంసోత్పత్తి గొర్రెల కాపకం పెంపకం ఎలా చేస్తామంటే మేము పొలాలు మేపం, మేము పొలాలకు వేస్తామంటే బాగుండదు. మేము మరి కంచెలలో చెట్లు చేమలు మేపుకొని మేము బతాం కాబట్టి జీవనోపాధి చేస్తాం కాబట్టి మాకు మరి పొలం అయితేనే ఇవ్వకుండా మరి అది ఎత్తివేసి మాకు కంచెలకు కూడా యాదవులకు ప్రత్యేకంగా అది మీరు దృష్టిలో పెట్టుకొని రైతు బంధు కూడా యాదవులకు అన్ని విధాల భూమి ఎంత అవుతుందో అంత భూమికి రైతు బంధు వేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి యాదవులు మరి రాష్ట్రంలో మంత్రివర్గంలో కూడా యాదవులకు సముచిత స్థానం లేదు కాబట్టి మీరు తక్షణమే మంత్రివర్గ విస్తరణ జరుగుతూ ఉందని చెప్తా ఉన్నారు కాబట్టి ఆ మంత్రివర్గ విస్తరణలో యాదవులకు మంత్రి పదవులు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మీరు ఈ రోజు బడ్జెట్ లో మాకు యాదవులకు గొల్ల కురుమలకు ఏదైతే ఇస్తామని మాట నిలబెట్టుకోకుంటే స్థానిక సంస్థల్లో ఎలక్షన్లో మేము మా చెత్త చూపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి అది మీరు గమనించి మా జాతికి మేలు చేస్తారని కోరుకుంటూ, అదేవిధంగా మీరు ఈ బడ్జెట్ లో మాకు బడ్జెట్ కేటాయిస్తారని, బడ్జెట్ సమావేశంలో బడ్జెట్ కేటాయిస్తారని చెప్పి ఆశిస్తూ మరి ఈ రోజు ఈ ప్రెస్ మీట్ వేయడం జరిగింది. కాబట్టి మా మాట నిలబెట్టాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.